CRAZY ABHI ఛానల్లో ఈరోజు చేపల ఇగురు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వంజరపు చేప అంటారటండి. ఇప్పుడు ఇది ఎలా వండుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, అలాగే చిన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి మగ్గించుకోవాలండి బాగా. ఉల్లిపాయలు ఇక్కడ మగ్గాయి కదండి, అండి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదండి. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు సన్నగా తరుముకున్న టమాటా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కూడా మగ్గించుకుందామండి. టమాటా మెత్తగా మెత్తబడిన దాకా మగ్గించుకుందాం. బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. కొంచెం మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు కలుపుకొని టమాటా మెత్తబడిన దాకా మరొక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. టమాటా కూడా మగ్గిపోయింది కదండి, ఇప్పుడు దగ్గర పడిపోయింది. ఇందులోకి పసుపు, కారం అన్నీ వేసుకుందామండి. మసాలాలు పసుపు, అలాగే కారం, ధనియాల పొడి వేసుకొని కలుపుకుందామండి. ఇది ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తీసుకున్న చింతపండు పులుసు వేసుకుందామండి.
మరి కొద్దిగా చేపలు ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందామండి. ఇదిగోండి, చేపలు ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇది ఒక ఉడుకు వచ్చిందాకా ఉడికించుకుందామండి. పొంగు వచ్చిందాకా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా పులుసు మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఫిష్ వేసుకుందామండి.
ఇందులో లేదు గ్యాస్ బుక్.
చేప ముక్కలు వేసుకుందామండి. ఇదిగోండి, చేప ముక్కలు ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర దగ్గర పడుతుందండి. మరొక ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోద్ది. ఇదిగోండి, మన చేపల కూర రెడీ అయిపోయిందండి. టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.
గొంతులో పట్టలేదురా.